ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
పెనుగొండ నియోజకవర్గంలో ఇటీవల జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకుని నేడు రొద్దం మండల పర్యటనలో భాగంగా మీడియా ముందు వాస్తవాలు తెలిపిన రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు పెనుగొండ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి కెవి ఉషా శ్రీచరణ్. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఓటు హక్కు అడిగే నైతిక హక్కు లేకనే పెనుగొండలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సవిత చిల్లర రాజకీయాలకు తెరలేపుతున్నారన్నారు. పెనుగొండ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తున్న ప్రజా ఆదరణ చూసి ఓర్వలేక నీచపు రాజకీయాలకు తెరలేపుతున్నారు. టీడీపీ పార్టీ మరియు దాని అనుసంబంధ విషపు పచ్చ పత్రికలు చేస్తున్న ప్రచారాలను నమ్మవద్దని, వాస్తవాలను ప్రజలు గమనించాలని అన్నారు. ఎవరైనా అభ్యర్థి కానీ పార్టీ కానీ వారు ప్రజలకు చేసిన అభివృద్ధి చూసి ఓట్లు అడగాలి కానీ ఇలాంటి కుట్రలకు తెరలేపి ఓటు బ్యాంకు రాజకీయం చేస్తూ ఓట్లు అడుక్కోవడం ఎంతవరకు సమంజసమని మంత్రి ఉషా శ్రీచరణ్ మండిపడ్డారు. ఈ నెల మొదటి వారంలో జరిగిన సంఘటనను బూచీగా చూపించి ఎమ్మెల్యే అభ్యర్థిగా తన పేరును ఖరారు కాగానే గీత కార్మికుల కడుపు కొడుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటూ పచ్చ పత్రికలలో కథనాలు రాయించి ప్రజల ముందు నటిస్తున్నారని అన్నారు. మన బీసీ వర్గం ఈడిగ కులస్తులు అయిన గీతా కార్మికులను అడ్డం పెట్టుకుని ఇలా దిగజారుడు రాజకీయాలు చేస్తూ ఎమ్మెల్యే అభ్యర్థిగా టీడీపీకి ఖరారు చేశాక మీ టీడీపీ వాళ్లను మీరే రెచ్చగొట్టి మా పార్టీ కార్యకర్తలు చేశారంటూ ఇప్పుడు బురద చల్లుతున్నారన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనే దమ్ము లేక ఇలాంటి నీచ రాజకీయాలు చేస్తున్నారని, దమ్ముంటే ప్రజాక్షేత్రం ఎదుర్కోవాలని హెచ్చరించారు.
నన్ను పక్కన పక్కన లోచర్ల పంచాయతీకి సంబంధించిన కంచి సముద్రంలో కూడా ఈత చెట్ట అంతా కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ కొట్టేసినారు అని ఏదో ఒక బురద చల్లే కార్యక్రమం చేసుకుంటున్నారు. అయితే ఈరోజు టీడీపీ వాళ్ళ బండారం ఎట్లా ఎట్లా మనము బయట పెడుతున్నామంటే, ఈ గొడవ నిన్న జరిగిన గొడవ కాదు. ఈ గొడవ దాదాపు రెండు రెండు ఇరవై నాలుగో తేదీన కంప్లైంట్ లాడ్జ్ చేయారు కాపీ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రికార్డు కూడా మీరు ఇక్కడ చూస్తే ఇది కూడా ఫిబ్రవరి రెండవ తేదీ ఎఫ్ఐఆర్ కూడా అయింది. అంటే స్థానికంగా ఉన్న టీడీపీ నాయకురాల పేరు ఎప్పుడైతే ఆమె క్యాండిడేట్ అని, సవితమనే క్యాండిడేట్ అని ఎప్పుడైతే వాళ్ళు ప్రకటించినారో ఇంకా గ్రామంలో పోక ఇంకా గ్రామంలో పోతే కూడా ఆదరణ ఉండదు, టీడీపీ పార్టీ అనేది నిజంగా ఇక్కడ గల్లంత అయిపోతుంది అని ఆమెకు తెలిసి చిల్లర రాజకీయానికి ఈరోజు శ్రీకారం చుట్టినారు. ఈరోజు టీడీపీ కానీ వాళ్ళ లీడర్స్ కానీ ఒకటే సవాల్, ఇది నిన్న మొన్న జరిగిన ఘటన కాదు, ఇది ఫిబ్రవరి రెండవ తేదీ జరిగిన ఘటన. ఇది మనం చెప్తా ఉండేది కాదు. First information report, F I R report కూడా మీకు చూపిస్తున్నాం. ఈ బురద రాజకీయం మీరు ఎందుకు చేస్తున్నారు? ఈ చిల్లర రాజకీయంతో ఎందుకు అంటే చిల్లర రాజకీయంతో ఓటు వేయించుకుంటారంటే అది సుళ్ళు. ఎందుకు ఈ చిల్లర రాజకీయం చేస్తున్నారు? మీరు గతంలో ఏది చేసినారని చెప్పండి ప్రజలకు. మీ సొంత ఊర్లోనే ఎంతమందికి మీరు సంక్షేమ పథకాలు ఏ అభివృద్ధి చేసినారని చెప్పాల్సిన అవసరం టీడీపీ వాళ్ళకి ఈరోజు ఉంది. చిల్లర రాజకీయాలు వేరే పైన, వేరే పార్టీ వాళ్ళ పైన, నా పైన, నా క్యాడర్ పైన, నా అనుచరుల పైన మీరు ఏదో ఒక ఒక మాట చెప్పి బురద పూసే కార్యక్రమం చేస్తే ఎవరు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళందరికీ కూడా ఈ ఎఫ్ఐఆర్ రిపోర్ట్ అనేది అందజేస్తున్నాను. దయచేసి మీరు ఒకసారి వెరిఫై చేసుకుని చూడండి. నిజ నిజాలు ఆడే బయట ఉంది కాబట్టి మీడియా మిత్రులందరూ కూడా దయచేసి దాన్ని ఒకసారి దాంట్లో ఏముంది అని చదివి దాని తర్వాత వాళ్ళు బుద్ధి తెచ్చుకొని ఇక ఇకపైన బుద్ధి తెచ్చుకొని మచ్చంగా ప్రజల్లో పోయి వాళ్ళ అజెండా ఏముంది అని తెలియచేయాలని కోరుతున్నాను. ఈ రోజు కూడా దిగజారిన రాజకీయం చేస్తూ కంచి సముద్రంలో టీడీపీ వాళ్ళ ఆ పచ్చ చెట్లన్నీ కొట్టేసి, ఆ ఈత చెట్లన్నీ కొట్టేసి దారి పొడవున పొరిసి ఆమెను పిలుచుకొని వచ్చి ఇగో అని ఒక ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ బురద చెల్లె కార్యక్రమం అయితే చేస్తున్నారు. నిజంగా ఇది దిగజారుడు రాజకీయము. మన ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం, వాళ్ళందరూ మనమందరూ కూడా బీసీలకు పెద్దపీఠం వేసినాం. మరీ ముఖ్యంగా ఈడిగా ఈడిగా కమ్యూనిటీ కూడా, సామాజిక వర్గం కూడా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళందరూ ఎవరైతే టోడీ టెప్పర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎక్కువగా అవకాశం కల్పించిన ప్రభుత్వం మన అందరి ప్రభుత్వం. అటువంటి వాళ్ళందరికీ కూడా ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళు ఏ సహాయం అడిగినా కూడా వాళ్ళందరికీ కూడా డే టు డే యాక్టివిటీస్ లో కూడా గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకందరికీ కూడా మంచిది చేసిన ప్రభుత్వం మనందరి ప్రభుత్వం. కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసినాం. ఈడీగా సామాజిక వర్గానికి కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తూ చైర్మన్ రిక్రూట్ చేస్తూ డైరెక్టర్ కూడా ఇచ్చిన ప్రభుత్వం మనందరి ప్రభుత్వం. ఈ రోజు సవితమ్మ ముఖ్య అనుచరుడు ఆయన ఆ చెట్లని కొట్టి తీసుకొని వచ్చి ప్రెస్ మీట్ పెట్టి పెడితే చాలా నిజంగా ప్రజలందరూ కూడా నవ్వుకుంటున్నారు మిమ్మల్ని అందరినీ చూసి. ఎప్పుడో జరిగిన సంఘటన, ఎప్పుడో కట్టిన ఎఫ్ఐఆర్ ఈ రోజు పచ్చిగా ఏదో ఒక రెండు మూడు చెట్లు కొట్టి మీరు బురద చెల్లే కార్యక్రమం చేస్తే పెనుగొండ నియోజకవర్గం ప్రజలందరూ కూడా చూస్తున్నారు. రాబోయే రోజుల్లో అయితే మీకు నిజంగా ఈ ఒక ఆ నియోజకవర్గంలో మీకు స్పెషల్లీ టీడీపీ పార్టీకు మీరు ఎన్ని పార్టీతో జతగట్టలు వచ్చినా జతగట్టు వచ్చినా కూడా సింగిల్ గా సింహం మన జగనన్న వస్తాడు, భారీ మెజారిటీతో గెలవబోతున్నామని మీ అందరికీ తెలుసు కాబట్టి ఈ చిల్లర రాజకీయం చేస్తున్నారు. దయచేసి దీన్ని మానుకొని ప్రజలు వెళ్ళి మీ అజెండా ఏముందని చెప్పుకొని నేర్చుకోండి. ఇదే నేను మీకు ఇచ్చే సలహా.